ఈరోజు ఉమ్మడి వరంగల్ జిల్లా నెక్కొండ గ్రామం మండలం గ్రామ మండల సభ్యుల పిలుపు మేరకు సర్వాయిపాపన్న మోకుదెబ్బ రాష్ట్ర కమిటీ నుంచి ఆహ్వానం మేరకు ఈరోజు రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు జక్క వీరస్వామి గౌడ్ గారు, అలాగే నేను పల్సం సోమన్న గౌడ్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, అలాగే రాష్ట్ర కోశాధికారి రేగటి నాగరాజ్ గౌడ్ గారు, రాష్ట్ర సోషల్ మీడియా కన్వీనర్ బొమ్మిడి గణపతి గౌడ్ గారు, అలాగే ఈరోజు ఈ రాష్ట్ర కమిటీ సభ్యులు ఇక్కడ ఏదైతే నెక్కొండ గ్రామం, మా గ్రామం కానీ మండలం కానీ మండల కమిటీలు కానీ వేయడం జరిగింది. దానికి సహకరించిన జిల్లా అధ్యక్షుల వారు ఈరోజు ఏదైతే బాధ్యతలు తీసుకున్నారో వాళ్ళందరికీ మరొకసారి కంగ్రాచులేషన్ చెప్పుకుంటూ, ఈరోజు సమస్యలు ఏంటంటే గవర్నమెంట్ రాబోయే రోజులలో త్వరలో ఎలక్షన్లు ఉన్నాయి. మాకు సేఫ్టీ మోకులు అన్నారు. పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు కానీ మహేష్ కుమార్ గౌడ్ గారు కానీ మాకు విన్నపం ఏంటంటే సేఫ్టీ మోకులు అన్నారు. ఈరోజు సేఫ్టీ మోకులు నత్తనడకన సాగుతూ ఉన్నాయి. చాలా ఏరియాలో మేము ఇస్తాం ఇస్తాం అంటున్నారు. మా గౌడ్లు డొక్కాడితేనే రెక్కాడితేనే డొక్కాడనే పరిస్థితిలో ఉన్నాం కాబట్టి ఆ సేఫ్టీ మోకుల వల్ల మా ప్రాణాలు మీరు కొంచెం కాపాడిన వాళ్ళు అవుతారు. కాబట్టి గవర్నమెంట్ కూడా మరొకసారి ఇంటిమేషన్ ఇస్తూ వాళ్లకు సేఫ్టీ మోకులు కూడా మాకు అందించే కార్యక్రమం మరొకసారి పునరుద్ధరణ చేయాలని. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే పెండింగ్లో ఉన్న ఎస్గ్రేషియా కూడా 700 పైచిలుకు వారికి కూడా పెండింగ్ ఎస్గ్రేషియా కూడా ఉన్నది. గవర్నమెంట్ కూడా పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు కానీ మహేష్ కుమార్ గౌడ్ గారు కానీ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా విన్నవించుకుంటున్నాం, అయ్యా మాకు 770 పైచిలుకు వారికి కూడా పెండింగ్లో ఉన్న ఎస్గ్రేషియా రిలీజ్ చేయాలి. దాంతోపాటు మా జనగామ జిల్లాకు ఏదైతే జనగామ జిల్లా కామారెడ్డి డిక్లరేషన్లో జనగామ జిల్లా పేరును ప్రకటిస్తామని మేము అడగ ముందుకే మీరు చెప్పినందుకు ధన్యవాదాలు. ఆ రకంగా కూడా మేము దానికి కూడా మేము జనగామ జిల్లా కూడా పేరు పెట్టాలని కోరుకుంటూ, మరి ఈ రాబోయే రోజులలో మా గౌడ్ల ఓట్లు మీకు ముందే ఉన్న ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్స్ మీరు అంటున్నా ఉన్నారు. మాది ఏదైతే హామీలు ఇచ్చిరో ఆ 42% కానీ బీసీలకు అది కూడా అమలు చేయాలి. రాబోయే రోజుల్లో మా గౌడ్లకు పాత్ర చాలా ఉన్నది గవర్నమెంట్కు, ఇప్పుడున్న గవర్నమెంట్ కానీ ముందున్న గవర్నమెంట్ కూడా మా గౌడ్ల పాత్ర ఉన్నది, మా ఓట్లు ఉన్నాయి. కాబట్టి మమ్మల్ని కూడా చూడండి, అన్ని కులాల లెక్కనే మా కులాలను కూడా ఆదరించండి. మాకు ఎస్గేషన్ పెండింగ్ ఉన్న ఏదైతే సమస్యల మీద ఉన్నామో అవి కూడా రావాలి. ఇంకోటి, చెట్ల మీకెళ్ళి పడ్డ వాళ్ళకు ఒక జీవో, స్పెషల్ జీవో తెచ్చి 100% ఉచిత ట్రీట్మెంట్ కూడా చేయాలని గవర్నమెంట్కు సూచన చేస్తూ ఉన్నాం.
ఎంతో మందికి చేస్తూ ఉన్నారు. ఇవాళ మాకు ప్రతి అంటే ఇంటి నుంచి పోయి బయటకు వచ్చే, తిరిగి వచ్చే వరకు ప్రాణం అంటే ప్రాణాపాయం పరిస్థితిలో ఉన్నది కాబట్టి 100% జీవోను కూడా మీరు స్పెషల్ జీవో తెస్తారా, కేటగిరీ చేస్తారా, 100% చెట్టు మీదకి వెళ్ళి పడిన వాళ్లకు ఉచిత treatment any hospital, any corporate hospital కూడా ఆ జీవోను కూడా మీరు అమలు చేయాలని మీ గౌడ కమిటీ వాళ్ళందరూ తెలంగాణ ఉన్న యావత్ గౌడ్లు కోరుకుంటా ఉన్నారు సార్. 100% మీరు చేయాలి. ఇక రాబోయే రోజులలో మా గౌడ కమిటీ ఏ గవర్నమెంట్ కానీ మాకు ఏదైతే గవర్నమెంట్ మాకు అన్ని రకాలుగా చూసుకుంటుందో ఆ చూసుకున్న వాళ్ళకు మా గౌడ్లు కూడా వాళ్ళ వెన్నంట ఉంటారు. వాళ్ళని ఏ రకంగా కానీ గెలిపించడానికి కూడా మేము ముందుంటాం సార్. 100% ఇది మాకు విజ్ఞప్తిగా అనుకొని ఇది ఒక్కటి పని చేయాలని కోరుకుంటా ఉన్నాం. జై గౌడన్న, జై పాపన్న.